ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః. ఈరోజు లక్ష్మీదేవి వాహనమైన గుడ్ల గూబ గురించి ఒక కథ చెప్పుకుందాం. శాస్త్రాల ప్రకారము లక్ష్మీదేవికి రెండు వాహనాలు ఉన్నాయి. ఒకటి ఎడం వైపు గుడ్లగూబ, అది అష్టలక్ష్మిలో ఒక రూపమైన ధనలక్ష్మి వాహనం. కుడివైపు ఏనుగు, గజలక్ష్మి వాహనం. అయితే ఈ లక్ష్మీదేవి గుడ్లగూబను వాహనంగా ఎందుకు తీసుకుందంటే, చీకట్లో కూడా గుడ్లగూబ స్పష్టంగా చూడగలడం. గుడ్లగూబ రాత్రిలో కూడా స్పష్టంగా చూసే శక్తి కలిగి ఉంటుంది. లక్ష్మీదేవి ప్రసాదించే బుద్ధి, విమర్శ, ధనము ఎప్పుడూ జాగ్రత్తగా వాడాలని అమ్మవారి ఆదేశం. గుడ్లగూబ చాలా ప్రశాంతంగా, నిశ్శబ్దంగా ఉంటుంది. ధనాన్ని పొందిన వారు కూడా అహంకారం లేకుండా శాంతితో ఉండాలి. లక్ష్మీదేవి ఇచ్చే ధనంతో పాటు జ్ఞానం కూడా అవసరమని తెలిపే సంకేతం ఇది. గుడ్లగూబను చెడు శక్తులు తొలగించే పక్షిగా కూడా భావించేవారు. అందుకే లక్ష్మీదేవి వాహనముగా పెట్టారని కొందరు పురాణాల్లో చెప్పుకున్నారు. ఉత్తర భారతదేశంలోని దీపావళి రోజున గుడ్లగూబ చూడడం శుభమని నమ్మకం. దీంతో ధనలాభం, శుభం, విజయం ప్రాప్తిస్తాయని భావిస్తారు. లక్ష్మీదేవి గుడ్లగూబను వాహనంగా తీసుకోవడం వెనుక ఒక భావం ఉంది. ధనానికి జ్ఞానం అవసరం. ధనాన్ని వాడడంలో జాగ్రత్త, దూరదృష్టి ఉండాలి. ప్రశాంతత, నిశ్శబ్దం, వినయం ఇవన్నీ కూడా మనలో ఉండాలి. దుష్టశక్తుల నుండి రక్షణ కలగాలని దీని సంకేతం. లక్ష్మీదేవి గుడ్లగూబను వాహనంగా ఎంచుకున్న ఒక కథ గురించి మనం ఇప్పుడు చెప్పుకుందాం. ఒకప్పుడు స్వర్గలోకంలో దేవతలందరూ లక్ష్మీదేవిని కలిసి ఒక ప్రశ్న అడిగారు. అమ్మ, మీరు ధనాన్ని, శుభాన్ని, ఐశ్వర్యాన్ని ఇస్తారు. అయితే మీ వాహనం గరుడు లాంటి గొప్ప పక్షి కాదు, గుడ్లగూబల సాధారణమైన పక్షి ఎందుకో అని అడిగారు. లక్ష్మీదేవి చిరునవ్వి ఒక కథ చెప్తాను వినండి అన్నారు. రాజు, మంత్రి మరియు గుడ్లగూబ గురించి ఒక కథ చెప్పుకుందాం. ఒక రాజ్యం ఉండేది. ఆ రాజ్యంలో రాజు చాలా ధనికుడు. కానీ ఎప్పుడూ భయంతో, అనుమానంతో ఉండేవాడు. అతనికి తన ధనం పోతుందేమో అనే భయం ఎప్పుడూ ఉండేది. ఒకరోజు రాజు అడవికి వెళ్ళి తిరిగి వస్తుండగా ఒక గుడ్లగూబను చూశాడు. గుడ్లగూబ ప్రశాంతంగా ఓ చెట్టుపై కూర్చుని రాత్రి చీకట్లో కూడా స్పష్టంగా చూస్తుంది. రాజు ఆశ్చర్యపోయాడు. తన మంత్రిని అడిగాడు, మహారాజా ఏమైంది అని అడిగారు. రాజు చెప్పాడు, ఈ పక్షి చీకట్లో కూడా భయపడకుండా చూస్తుంది. కానీ నేను ఎన్నో కంచెలు, రక్షణలు పెట్టుకున్నా భయపడుతున్నాను. ఈ పక్షి చాలా జ్ఞానవంతమైనది అని మంత్రికి అర్థమైంది.
ఆ రాత్రే రాజుకు కల్లో లక్ష్మీదేవి దర్శనమిచ్చారు. అమ్మా అన్నాను, బిడ్డ, ధనం ఉన్నంత మాత్రాన శాంతి రాదు. ధనాన్ని జాగ్రత్తగా వాడే జ్ఞానం కూడా అవసరం. చీకట్లో కూడా చూడగలిగే గుడ్లగూబలాగే ధనాన్ని కాపాడడం, దూరదృష్టి కలిగి ఉండటం ముఖ్యం. అందుకే నా వాహనము గుడ్లగూబ. అది ధనంతో పాటు జ్ఞానం కూడా అవసరమని నీకు గుర్తు చేస్తోంది. అప్పుడు రాజు లక్ష్మీదేవికి నమస్కరించారు. అప్పటి నుంచి ధనం జ్ఞానంతో వాడితేనే శాంతి, ఐశ్వర్యం ఉంటాయని గ్రహించాడు. ఇప్పుడు మనకు తెలిసింది కదా లక్ష్మీదేవి వాహనం గుడ్లగూబ ఎలా అయ్యిందో. ఓం నమో లక్ష్మీదేవి అయి నమః.